నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం అక్బర్ నగర్ గ్రామంలోని ప్రభుత్వ భూమిలో వర్నికి చెందిన బాన్సువాడ నియోజకవర్గంలోని ఓ బడాసార్ యొక్క రైట్ హ్యాండ్ ఇష్టానుసారంగా జాగాలు కబ్జా చేస్తూ అక్రమంగా మొరం త్రవ్వకాలు అనేక రోజుల నుంచి పగలు రాత్రి అనే తేడా లేకుండా చేస్తున్నాడని, ఈ విషయంపై గ్రామస్తులు అనేకసార్లు అడ్డుకోవడానికి పోతే పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థపై బాన్సువాడ నియోజకవర్గ ఓ బడాసార్ యొక్క ఒత్తిడితో చేస్తూ ఇష్టానుసారంగా కబ్జా చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని గ్రామస్తులు పేర్కొంటున్నారు. పోలీసు కేసుల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ జాగాలు కబ్జా చేస్తూ సుమారు ఐదు ఎకరాల వరకు కబ్జా చేస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకొని గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయమై తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడంతో పాటు జాయింట్ కలెక్టర్కు ఫోన్ ద్వారా సమస్యను వివరించడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించనిచో రీలే లేదా ఆమరణ నిరాహార దీక్ష చేస్తామంటూ ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వటం జరిగింది.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం అక్బర్ నగర్ గ్రామంలో ఉన్నాం. ఇది ప్రభుత్వ భూమి, two forty six two forty seven survey నంబర్లో వస్తుంది. పక్కనే సబ్ స్టేషన్ ఉంది, వర్ని రోడ్ వెళ్తుంది. ఇక్కడ విచ్చలవిడిగా త్రవ్వకాలు చేస్తూ ఈ విధంగా చేశారు. మొత్తం విలువైన కలప ధ్వంసమైంది. ఇక్కడ గుట్ట ఉండే గుట్ట కూడా పోయింది. ఎంత దారుణంగా మొరం త్రవ్వకాలు చేస్తున్నారంటే అంత దారుణంగా మొరం త్రవ్వకాలు చేస్తున్నారు. ఇక ఈ మొరం త్రవ్వకాలు గింత జరుగుతున్నా సమ్మాయి శాఖ అధికారులకు ఎవరు చెప్పినా పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? ఎందుకు పట్టించుకోరు? ఇప్పుడు ఏదైతే ఇక్కడ నడిపిస్తున్నారో వారు బాన్సువాడ నియోజకవర్గంలోని ఓ సారుకు సారుకు దగ్గర అనమాట, రైట్ హ్యాండ్ అనమాట. ఆ రైట్ హ్యాండ్ ఉండడం వల్ల ఈ చర్యలేమి ఉండయి. గిట్లాంటి పరిస్థితి గిడ ఉన్నది. ఇదే గ్రామంలో ప్రభుత్వ భూమి వేరే దగ్గర చదును చేసుకున్నారు, చాలా ఏళ్ళు చేసుకున్నారు. మళ్ళీ అక్కడ ఐదు ఎకరాలు సాగు చేసుకున్న వీళ్ళు అక్కడ నుంచి మళ్ళీ ఇది ఇది హైవే రోడ్ అవుతుందండి. ఈ హైవే రోడ్ అవుతుంటే దీని పక్కన ఈ ఎంతో వాల్యుబుల్ అవుతుందని అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇది కూడా నాదే అంటున్నారు. ఏమన్నా అంటే ఫారెస్ట్ అధికారులు <clears throat> ఫారెస్ట్లో మా భూమి ఉంది, మేము ఇక్కడ చేసుకున్నామా అంటే సంస్కార పక్కన మీదే, ఈ ఊరు సరిహద్దులో మీదే, ఇక్కడ కూడా మీదే, మూడు చోట్ల మీదే. ఇక వీళ్ళకు బడాసారు అండదండలు, ఆ బడాసారు కొడుకులు బడాసారు. వీళ్ళేం చేస్తారు, వీళ్ళు వీళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు పోలీస్ వ్యవస్థ మీద రెవెన్యూ వ్యవస్థ మీద ఒత్తిళ్ళు. ఇక వీళ్ళు ఒత్తిడి చేయంగానే వీళ్ళకు ప్రొటెక్షన్ వీళ్ళు. ఇక మేం ప్రశ్నిస్తే మా మీద గుండాయిజం, రౌడీయిజం, రౌడీ షీటర్ కేసులు, సంబంధం లేని కేసులు చేసి బొక్కల ఏసుడు. గిది మా ప్రజాస్వామ్యంలో బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్న దుర్మార్గమైన పరిస్థితులు. ఇకపోతే వర్నికి చెందిన గోపాలరావు అంట, మరొక వ్యక్తి వాళ్ళు విఠల్ రెడ్డి అంట. ఈ ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారంటే వాళ్ళకు పూర్ణచంద్రరావు గారు అని స్వతంత్ర సమరయోధునికి సంస్కార్ దగ్గర భూమి ఇచ్చిరని, ఇవన్నీ నేను చెప్తలే వాళ్ళ పేర్లు. నిన్న మొన్న ఈ పోతరాజు సాయిల్ గారు, పోతరాజు సీన్ గారు, లక్ష్మణ్ గారు గ్రామస్తులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళ మాటలు బట్టి చెప్తున్నా నేను. అయితే ఈరోజు ఇక్కడ చూడండి, స్వతంత్ర సమరయోధుకి ఎక్కడ సంస్కార్ దగ్గర భూములు ఇస్తే, సంస్కార్ దగ్గర భూములు ఇస్తే అక్కడ నుంచి ఎక్కడికి మారారు? ఇక గ్రామస్తులు ఎంతో మొత్తుకుంటున్నారు, ఈ జాగా ప్రభుత్వ జాగా ఎట్లా ఇస్తారని మొత్తుకుంటున్నారు. ఎన్నోసార్లు రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ దగ్గర పోయారు, కానీ పోలీస్ కేసుల పేరుతో మాకు ఇబ్బంది చేస్తున్నారు, పోలీసులతో ఇబ్బంది చేస్తున్నారని నిన్న మొన్న వీళ్ళు గ్రామస్తులు ఎవరు సీను మళ్ళీ లక్ష్మణ్ వీళ్ళంతా ఆరోపించడం జరిగింది. వాళ్ళ ఆరోపణ చెప్తున్నా నేను, ప్రత్యేకంగా చెప్తలే ఇవన్నీ. మరి ఇంత పెద్ద మొత్తంలో పగలు రాత్రి అని తేడా లేకుండా ఇక్కడ జాగాలు ఇట్లా కబ్జాలు చేసుకుంటా ఇది చేస్తే ఎవరయ్యా సొమ్మండి ఇది? దీన్ని కాపాడాల్సిన అధికారులు ఎక్కడా? గాడ హబీబ్ ఖాన్ మాజీ ఎంపీటీసీ ఒక దళితురాలు మక్క కోసం ఒక గుడిసె వేస్తే తీసేశారు ప్రభుత్వ భూమి అని. ఓకే, బురాన్ అనే ఒక పేదోడు వాళ్ళకు చూపించింది మీరే, ఇల్లు కట్టుకోవడానికి వేసుకుంటే ఇందిరమ్మ ఇల్లు అది కూడా తీసేశారు. ఓకే, మొన్న మొన్న ఇందిరమ్మ ఇళ్ళ కోసం గ్రామస్తులు పది మంది పోయి ఇదే ఎంఆర్ఓ గారికి అడిగితే పర్మిషన్ ఇవ్వలే అంట. మరి ఇదేందండి ఇక్కడ పర్మిషన్లు? ఇదేందండి? ఫోన్ చేస్తే phone switch off, phone busy టోన్లో పెడతారు. మరి మేము ఎవరికి అడగాలండి? మా ప్రజలకు సమానం చెప్పలేని విధంగా బిజీ టోన్లో పెడితే ఈ జాగాలు ఇట్లా అక్రమంగా కబ్జాలు చేస్తుంటే, అక్రమంగా మొరం త్రవ్వకాలు చేస్తే ప్రజలకు సమాధానం చెప్పడం వెనుక చెప్పలేని పరిస్థితి ఏంది? ఒత్తిళ్ళ? బాన్సువాడ నియోజకవర్గంలోని బడాసారు ఒత్తిడా? ఆయన కుమారుల ఒత్తిళ్ళా? ఏం చేస్తారండి? మర్డర్ చేస్తారు. రెండు సార్లు మర్డర్ అటెంప్ట్ చేశారు నాకు, రెండు సార్లు సావు దెబ్బలు కొట్టారు.
రౌడీ షీటర్ చేశారు, జైలుకు పంపించారు. ఇప్పుడు రండి, చంపేయండి, సావడానికి సిద్ధం. జైలుకు పంపించండి, హత్కడేసి జైలుకు పోవడానికి సిద్ధం. చెర్లపల్లి జైలు, తిహార్ జైలు, ఏ జైలుకైనా. కానీ ఈ భూమిని కాపాడడం కోసం ఒక గ్రామస్తునిగా బరోబర్ రీలే లేదా అమర నిరాదీక్ష చేస్తా. ఈరోజు నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా ఉన్న రెవెన్యూ వ్యవస్థ ప్రజలకు సమాధానం చెప్పాలా? ఇది ఆపాలా? లేని పక్షంలో ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ఆమరణ నిరాదీక్ష రీలే దీక్ష చేస్తా. మరి బడా సారు ఆయన కుమారు నా మీద రెండు సార్లు హత్యాయత్నం చేసినట్టు మరి ఆయన గుండెలతోటి మళ్ళీ నా మీద జైలు కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, ఎన్ని కేసులను చేసుకోండి. బట్ ఈ గ్రామ భూమిని కాపాడుకోవడం కోసం నా ప్రాణాలైనా ఇక్కడనే అర్పిస్తా. ఖబర్దార్! ఇప్పటికైనా ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు దీన్ని ఆపాలా? లేని పక్షంలో గ్రామ గ్రామం పక్షాన పెద్ద ఎత్తున ఆమరణ నిరాదీక్ష చేయడానికి కూడా సిద్ధమవుతానని నేను హెచ్చరిస్తున్నా.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.